ఆ లోపలికి వచ్చే ఇంకా అహంకారాలు లేవు, అన్ని అర్పణలే. అహంకారం అక్కడ కొట్టుకుపోయింది. ఒక నేతగాడు అప్పుడు ఒక మంచి వస్త్రాన్ని వేసి ఇది భగవంతుడికే సమర్పించాలని అందంగా పెట్టుకుంటున్నాడు. కృష్ణుడిని చూశాడు. చూసిన వెంటనే వస్త్రం పట్టుకెళ్ళి కృష్ణుడికి ఇచ్చేశాడు. ఇక్కడ ఉపచారం వస్త్రం సమర్పయామి ప్రారంభములు ఇవన్నీ కూడా కృష్ణుడు తీసుకుని అంటున్నాడు, నీకు ఇహలోకంలో శ్రియంచ, ఇహలోకంలో సంపదలిస్తూ అదేవిధంగా బలము, అధికారము, అదేవిధంగా స్మరణ శక్తి, ఇంద్రియ శక్తి ఇచ్చి మరణం తర్వాత సారూప్యముక్తినిస్తానని చెప్పాడు ఇక్కడ. అంటే నిష్కామంగా ఉపచారములు చేస్తే వచ్చే ఫలితాలండి. ఇది నిష్కామోపాసన. సకామంగా చేస్తే సారూప్యముక్తి అన్నాడు. నిష్కామంగా చేసినట్లయితే ఐహికంగా ఈ ఫలాలు ఇస్తాడు, మరణానంతరం ఆ ఫలాన్ని ఇస్తాడు. అది ఇక్కడ ఉపచారాల్లో ఉన్న ఫలం ఇక్కడ అని చెప్పి ఇస్తే పుచ్చుకున్నాడు. ఇక్కడ ఇంకొక ఆయన ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. అతను ఎంత భాగ్యవంతుడు, ఆయన ఒక మాలాకారుడు, అంటే పుష్పాలు మాలలుగా చేసుకుని బ్రతికేవాడు. ఆయన బతుకు తెరువు అది. ఆయన పేరు సుధాముడు, పేరు సుధామ, దామం అంటే మాల, మంచి మాలలు అల్లుతూ ఉంటాడు ఆయన. అయితే ఆయనకి కృష్ణుడు అంటే చాలా ఇష్టం. అందుకే నిత్యం మాలలు అల్లేటప్పుడు మొదటి మాల అల్లి కృష్ణుడి గారి పక్కన పెట్టుకుని తర్వాత అల్లుకుంటుంటాడు ఆయన. ఎప్పుడు కృష్ణస్మరణే, ఎప్పుడు కృష్ణుడు చూడలేదు, కృష్ణుడు ఆయన చూడలేదు, ఆయన వచ్చి తలుపు తట్టాడు. అంటే తనను స్మరిస్తూ ఉంటే తానే వచ్చాడు. అది మధురానగర వీధిలో గొప్పతనం అండి. తానే వచ్చి అనుగ్రహిస్తున్నాడు, ఎవరు కష్టపడి వెళ్ళక్కర్లేకుండా తానే కదిలిస్తున్నాడు. ఎప్పుడు తలుపు తట్టాడో ఎదురుగా చూశాడు బలరామకృష్ణుని, ఆశ్చర్యపోయాడు. కొంతసేపటి వరకు ఒంటి మీద స్పృహ లేదు. తర్వాత భగవానుడు చొరవగా లోపలికి వచ్చాడు. అప్పుడు ఒంటి మీద స్పృహ తెచ్చుకుని ఆయనకు ఆసనం వేసి అర్ఘ్యాదులిచ్చి ఆనందపరసుడై అని చూస్తున్నాడు. అప్పుడు అక్కడ పూలదండలు నిమిరి చాలా బాగున్నాయే తీసుకోవచ్చా అన్నట్టు కృష్ణుడు. అవన్నీ నీవే స్వామి అంటే అది వేసుకుని ఒక్కసారి చూసుకున్నాడు. స్వామి చాలా బాగుందన్నాడు ఇక్కడ అని, చాలా సంతోషం నాయన, నీకేం కావాలన్నట్టండి ఇక్కడ అదే అడిగాడు ఆయన ఇక్కడ. అప్పటిగానే పరవశించిపోతున్నాడు. పావనమయ్య నా కులము పండె తపంబు గృహంబు లక్ష్మికిన్ సేవితమయ్యే ఇష్టములు సేకురే విశ్వనిదానమూర్తులై భూవలయంబు గావనిటు పుట్టిన మీరల రాక చేసి నేనే విధమాచరింతు పనులెయ్యవి బంట నిరుంగ చెప్పరే. మీరిద్దరూ నా పుణ్యములు పండి ఇక్కడికి వచ్చే నేనేం చేయగలను అంటే ఏదైనా కోరుకో అన్నట్ట. ఆయనప్పుడు ఆయన కోరుకుంటున్న చూడండి ఇక్కడ. సోపి వవ్రే అచలాం భక్తిం తస్మిన్నేవాఖిలాత్మని తద్భక్తేషు చ సౌహార్దం భూతేషు చ దయాం పరాం. అత్యద్భుతమైన శ్లోకం ఇక్కడ. ఈయన అడుగుతున్నటువంటి ఆ స్తుతి గమనించుకోవాల్సింది ఇక్కడ. ఏమనంటున్నాడంటే వవ్రే అచలాం భక్తిం. వవ్రే అంటే కోరుకున్నాడు. ఏమని? అచలమైన భక్తిని కోరుకున్నాడు. ఎవరి యందు?
కృష్ణుని యందు. అల్లే ఇక్కడ అఖిలాత్మని తస్మిన్, సర్వవ్యాపకుడైన పరమాత్మ యందు అన్నాడు ఇక్కడ. అటువంటి భక్తి కావాలి అంటే భగవంతుని ఒకచోట అన్నట్టు కాకుండా అంతా భగవంతుడైన స్పృహతో కూడిన వాసుదేవ భక్తి అది ఇక్కడ. అంటే అఖిలాత్మని తస్మిన్ భక్తిం వవ్రే. ఎటువంటి భక్తి? అచలాం భక్తిం, చెక్కు చెదరని భక్తి సర్వవ్యాపకుడైన పరమాత్మ అయిన వాసుదేవుని యందు కలగాలి. రెండవ కోరిక ఏంటంటే తద్భక్తేషు చ సౌహార్దం, భగవద్భక్తులతో సాంగత్యం. భక్తులతో సాంగత్యం అంటే భగవంతుడే గుర్తొస్తాడు. అదే మన భక్తి మనం చేసుకుని మళ్ళీ ఫ్రెండ్స్ సర్కిల్లోకి వెళ్ళిపోనుకోండి, మనకున్న భక్తి ఊడిపోతుంది. కనుక భక్తి కావాలనుకునేవాడు భక్తులతోనే స్నేహం చేయాలి. ఎందుకంటే మళ్ళీ భక్తులు భగవంతుడి గురించే మాట్లాడతారు కనుక అది స్పృహ పెరుగుతుంది. మూడవది గొప్ప మాట అంటున్నాడు, భూతేషు చ దయాంపరాం, సర్వభూతముల యందు దయ కలిగి ఉండాలి. ఇది గొప్ప విషయం అండి. ఎందుకంటే మరికొందరు ఉంటారు, వాళ్ళు నమ్ముకున్న దేవుడు యందు భక్తి కలిగి అందులో చేరిన వాళ్ళు మా మిత్రులని స్నేహం వరకు అందరూ ఉంటారు. మూడో మాట మాత్రం హిందూ మతం చెప్తున్న గొప్పతనం ఏంటంటే సర్వభూతముల యందు దయ కలిగి ఉండాలి. ఇక్కడ అన్ని భూతముల యందు. దీన్నే పోతన గారు చక్కగా తెలియజేశారు. నీ పాద కమల సేవయు నీ పాదార్చకలతోడి నెయ్యము నితాంతాపారభూత దయయును తాపసమందార మాకు దయసేయగదే. కానీ అక్కడ దొరకని ఒక పదం ఇక్కడ ఉంది కనుక చెప్పాం, తస్మిన్నేవ అఖిలాత్మని అచలాం భక్తి. అది గొప్ప విషయం అండి. సర్వవ్యాపకమైన పరమాత్మయందు భక్తి, అది చాలా గొప్ప భావం. అది తెలుగులోకి దిగలే, మూలంలో అలా ఉండిపోయింది ముత్యం. అందుకే దాన్ని ఇక్కడ చెప్పుకున్నాం. అటువంటి వరాన్ని కోరుకున్నాడు సుదాముడు. అప్పుడు స్వామి ఏం చేస్తున్నాడంటే అది నీకు ఇస్తూ శ్రియం అన్వయవర్ధిని, నీకు సంపదనిస్తున్నాను, నీ వంశము వృద్ధి చెందుతుంది, బలము లభిస్తుంది, ఆయుష్ కలుగుతుంది, యశస్సు వస్తుంది, కాంతి కలుగుతుంది అని బయలుదేరిపోయాడు కృష్ణుడు. మనమైతే ఇవి అడుగుతాం, అది అడగం. కానీ భగవాన్ వీని అడగలేదు, భక్తినే అడిగాడు, భక్తులతో సాంగత్యం అడిగాడు. సర్వభూతముల పట్ల దయ, అందరి పట్ల దయ ఉంటే రాగద్వేషాలు ఉండవు కదా, అప్పుడు భగవంతుని మీద ప్రేమ ఉంటుంది. అది గొప్ప రహస్యం అండి ఇక్కడ. అది అడిగాడు. ఆయన ఏమిచ్చాడు? ఇన్ని ఇచ్చాడు చూడండి. అసలు నిజంగా రుచిగా ఏముంది చెప్పండి? ఆయన అడిగిందే ఇచ్చిందా? ఉన్నమాట చెప్పాలంటే ఈయన ఇచ్చినవే రుచిగా ఉన్నాయి. బలము, ఆయుష్, యశస్సు, కాంతి, సంపద, వంశవృద్ధి, అబ్బా చాలవు. ఆయన ఇవేవి అడగలేదు, ఈయన ఇవన్నీ ఇచ్చాడు. అంతే కదా, ఆయన అడిగింది ఇస్తూ ఇవి ఇచ్చాడు. అది ఇవే అడిగారు అనుకోండి, ఇవే ఇస్తాడు. అది ఇప్పుడు అది అడిగితే అది ఇస్తాడు, అది పొందే వరకు ఇవి ఇస్తాడు. అది తెలుసుకోండి భగవాన్ యొక్క. నేను ఇంత చేసి నిష్కామంగా పూజించాలంటే ఒక ఆవిడ ఏడ్చేసింది పాపం.
ఇన్ని పువ్వులు కొనుక్కు నేను పళ్ళు కొనుక్కుని నిష్కామార్చన అంటే నా వల్ల కావట్లేదండి. అరే బాబు, ఆయన కోరికలు తీర్చాలనుకున్నావా? ఏది కోరుకోకుండా అడుగు, నీకు ఎన్ని కావాల్సినవి ఇస్తాడు మహానుభావుడు. ఇక్కడ నిష్కామ భక్తి అంటే సామాన్యం కాదండి. ఇక్కడ అందరూ చేసినది నిష్కామ ఉపచారములే, వీటిని కృష్ణోపచారములు. దీని అర్థం ఏంటంటే భగవానుడికి పుష్ప సమర్చన చేసినట్లయితే వచ్చే ఫలములేవో ఇక్కడ భగవంతుడు ఇచ్చినవి అవి. నిష్కామంగా కోరాడు కనుక అది కూడా ఇస్తానన్నాడు ఆయన. అది గొప్ప విషయం ఇక్కడ.